ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజు చూడండి, నేను కెనరా బ్యాంక్లో డబ్బులు తీసుకోవటం ఎలా. ఇది చూడండి ఫ్రెండ్స్, క్యాష్ విత్డ్రావల్ స్లిప్ అనమాట ఇది. ఈ విత్డ్రావల్ స్లిప్ను ఎలా రాయాలో చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇదైతే కనుక చాలా తేలిగ్గా ఉంటుంది. మన బ్యాంకుల్లో కొంతమంది ఫార్మర్స్ అయితే ఎలా తీసుకోవాలో తెలియక ఏరే వ్యక్తులను అడగటం, వాళ్ళు రాయకపోవటం, వీళ్ళు వాళ్ళ ఇబ్బంది పడటం అయితే నేను చాలాసార్లు అయితే చూశాను. అందుకని మనమే ఒక డిపాజిట్ది అలాగే విత్డ్రావల్ స్లిప్పులు రాసి పెడదామని అయితే ఫార్మర్స్కి పెట్టి మనం హెల్ప్ అయితే చేద్దాం అనుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి డేట్ వేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ డేట్ వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఎంత అమౌంట్ అయితే తీసుకుంటున్నామో ఆ అమౌంట్ ఇక్కడ వేయండి ఫ్రెండ్స్. ఇక్కడ టోటల్ వచ్చేసి ఒక 20,000 తీసుకుందాం అనుకోండి ఫ్రెండ్స్. ఒక 20,000 అమౌంట్ వేసేయండి. ఇక్కడ తెలుగులో వేయండి ఫ్రెండ్స్, 20,000 రూపాయలు. ఇక్కడ వచ్చేవరకు చూడండి ఫ్రెండ్స్, ఇది అకౌంట్ నెంబర్ అనమాట. సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనమాట ఇది. ఇది వచ్చేసి మీరు అకౌంట్ నెంబర్ ఏది ఉంటే అది వేయండి. మీ బుక్ మీద అకౌంట్ నెంబర్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా అదే అకౌంట్ నెంబర్ అయితే వేయండి. అలాగే ఇక్కడ మీ పేరు ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి సిగ్నేచర్ ఆఫ్ the holder, ఇక్కడ వచ్చేసి నేమ్ ఆఫ్ the holder. ఇక్కడ వచ్చేసి ఈ అకౌంట్ నెంబర్ ఎవరిదైతే అతని పేరు అయితే వేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నీకు ఎవరిదైతే వాళ్ళది, అలా నేను వచ్చేసి శ్రీకాంత్ అయితే రాస్తాను. ఇంటి పేరుతో సహా రాయండి ఫ్రెండ్స్. ఏ పెట్టేసండి. ఇక్కడ వచ్చేసి అతని సిగ్నేచర్, ఈ అకౌంట్ ఎవరిదైతే వాళ్ళే సిగ్నేచర్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఖచ్చితంగా సిగ్నేచర్ అయితే చేయాలి. ఈ అకౌంట్ ఎవరిదైతే వాళ్ళే చేయాలి. నెక్స్ట్ దీని బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, దీని బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా ఒక సంతకం అయితే ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఖచ్చితంగా సంతకం అయితే అడుగుతారు బ్యాంకులో. ఇలా అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంతే, చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.